మీ మీద టార్గెట్ చేస్తున్నటువంటి సమస్యల విషయంలో మిమ్మల్ని భయపెడుతూ, బాధ పెడుతూ, కంగారు పెడుతూ, కదిలిపోయేటట్టు చేస్తూ, మానసికంగా కాకావికలమైపోయేటట్టు చేస్తూ ఉన్నటువంటి మీ పరిస్థితులకి మీరు చేయాల్సింది ఏంటో తెలుసా? వాటికి చూపించాల్సింది మీ కన్నీళ్లు కాదు, వాటికి చూపించాల్సింది మీ వీపు కాదు, వాటికి చూపించాల్సింది మీ యొక్క భయం కాదు. అవి వినాల్సింది, అవి మీతో మాట్లాడుతుంటే వాటికి మించి మీ స్వరం అవి వినాలి. నెంబర్ వన్, దేవునికి స్తోత్రం. అవి మీతో మాట్లాడుతుంటే వాటికి మించి మీ విశ్వాసపు స్వరం, మీ వాక్యపు స్వరం, మీ వాగ్దానపు స్వరం, మీ అధికారపు స్వరం, మీ పరిశుద్ధాత్మతో కూడినటువంటి మీ మాట అనే స్వరం మొదట ఏం చేయాలి? వినబడాలి. ఈయన ఫస్ట్ పలికింది, జీవము కలిగిన దేవుని సైన్యాన్ని తిరస్కరించటానికి సున్నతి లేని ఈ ఫిలిష్తీయుడు ఎంతటి వాడు. వీళ్ళేమో ఈడెంతో వాడని వీళ్ళు అనుకున్నట్టు, ఈయనేమంటాడు? ఈడెంతటి వాడు అంటాడు ఈయన. జాగ్రత్తగా ఆలకించండి. నీ మాట నిన్ను బాధ పెట్టే మాట కంటే మించిందై ఉండాలి. కౌంటర్ అటాక్ అంటారు దాన్ని, దాన్ని కౌంటర్ అటాక్ అంటారు. తిప్పి దాంతో ఎలా మాట్లాడాలో, నువ్వు విశ్వాసంతో మాట్లాడతావో, వాక్యంతో మాట్లాడతావో, వాగ్దానంతో మాట్లాడతావో, ధైర్యంతో మాట్లాడతావో, నువ్వు ఖచ్చితంగా దాంతో మాట్లాడాలి. అది మాట్లాడుతుంటే నువ్వు వింటూ కూర్చోవటం కాదు. నా మాటలు అర్థమవుతున్నాయా? అది మాట్లాడుతుంటే నువ్వు వింటూ కూర్చోవటం కాదు, మాట్లాడుతుంటే నువ్వు ఏడవటం కాదు, అది మాట్లాడుతుంటే నువ్వు బాధపడటం కాదు, అది మాట్లాడుతుంటే జీవితం ఎందుకో ఇట్లా అయిపోయింది అని చెప్పి నువ్వు అనుకోవటం కాదు. నువ్వు కూడా దానికి మించి మాట్లాడు. This language is called faith language. ఏమి లాంగ్వేజ్ ఇది? Faith language. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఎప్పుడూ కూడా మీ సిచ్యువేషన్ ఏదైనా మీకు టఫ్ అనిపించినప్పుడు నిబ్బరంగా బ్రీత్ తీసుకొని యేసు రక్తానికి ఒకసారి జయం చెల్లించి, పరిశుద్ధాత్మను ఒక్కసారి మీరు ఆహ్వానించి, ఏది మీకు భయం కలుగ చేసిందో ప్రభువు నామములో దాన్ని తిప్పి మీరు మాట్లాడండి, దానికి రివర్స్ మీరు మాట్లాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆయన పరిస్థితులను ఏం చేస్తాడు? ఆయన ఉన్నదాన్ని లేనట్టు, లేని దాన్ని ఉన్నట్టు ఆయన పిలుస్తాడట.